Hi friends, welcome to our channel Y R Kitchen and Vlogs. Thumbnail చూసిన వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది కదా, మనం ఇవాళ నిమ్మకాయ ఊరగాయ ప్రిపేర్ చేసుకోబోతున్నామని. అవునండి, ఈ సీజన్లోనే నిమ్మకాయలు రేటు తక్కువకు వస్తాయి. పొలాల్లో అయినా ఇప్పుడు ఎక్కువ పండవు, అన్సీజను. నిమ్మకి ఈ మంచుకి నిమ్మకాయ ఎవరు పెద్దగా వాడరు కదా. ఇక ఎండలు వచ్చే కొద్దీ, ఫిబ్రవరి హాఫ్ జరిగినప్పటి నుంచి ఎండలు వచ్చే కొద్దీ నిమ్మకాయకి ఫుల్ డిమాండ్ పెరిగిపోతుంది. అప్పుడు కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి మార్కెట్లో. ఈ సీజన్లోనే ఊరగాయ పెట్టుకుంటే ఈ ఇయర్ మొత్తం ఎంజాయ్ చేసేయచ్చు. ఎండాకాలంలో పెరుగన్నంలో పప్పుచారులో నంచుకోవడానికి నిమ్మకాయ ఊరగాయ చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇక నిమ్మకాయలన్నిటినీ ఇలా నీట్గా కడుక్కొని తర్వాత క్లాత్తో తుడుచుకొని ఇలా మంచి కాయలని అన్నిటినీ ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. ఇందులో ముప్పై కాయలు ఉన్నాయండి, మొత్తం ముప్పై కాయలు ఉన్నాయి. వాటిలో ఇలా ఫ్రెష్గా ఉన్న కాయల్ని సపరేట్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, నిమ్మకాయ ఊరగాయ పెట్టుకోగానే తినడానికి వీలు పడదు. ఆవకాయ ఊరగాయలాగా మామిడికాయ అయితే పుల్లగా బాగుంటుంది కాబట్టి తినేస్తాము పెట్టుకోగానే. నిమ్మకాయ ఊరగాయ మాత్రము కనీసం ఫిఫ్టీన్ డేస్ అయినా టైం తీసుకుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా బొబ్బర వచ్చిన కాయ అంటారు దీన్ని. అంటే చెట్టు మీద పిందెలుగా ఉన్నప్పుడు నిమ్మ చెట్టుకి ముళ్ళు ఉంటాయి కదా, అవి గాలికి అటు ఇటు కదిలినప్పుడు ఇలా వీటికి గుచ్చుకొని ఇలా తయారవుతాయి. ఇలా అయిపోయినవి పాడైపోయినట్టు కాదండి, ఇవి పైన చర్మం వరకే ఉంటుంది, లోపల జ్యూస్ అయితే ఫ్రెష్గానే ఉంటుంది. కాయలు అయితే బాగుంటాయి. ఈ కాయలన్నిటినీ రసం తీసుకొని ఊరగాయలో మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా ఉన్న కాయలని ముక్కలు కోసుకొని ఊరగాయ వేసుకోవాలి. ఆ బొబ్బర ఉన్న కాయలను కూడా వేస్ట్ చేయక్కర్లేదు. వీటి రసంతో ఊరగాయలో మిక్స్ చేసుకుంటే మంచిగా జ్యూసీ జ్యూసీగా అయితే వస్తుంది ఊరగాయ. చాలా టేస్టీగా అయితే రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా బొబ్బర వచ్చిన కాయలు కొంచెం కొంచెం ఎక్కడైనా ఇట్లా ముళ్ళు గుచ్చుకున్న కాయల్ని కొంచెం ఇలా తొక్కల దగ్గర కొంచెం వాడిన కాయల్ని అక్కడక్కడ కొన్ని పాడై ఉంటాయి కదా, ఆ కాయల్ని మొత్తం చూస్తున్నారు కదా, ఇలా మచ్చలు పడ్డ కాయలు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అలా అయిన కాయల్ని ఇలాగనమాట. ఇది స్కిన్ వరకే పాడై ఉంటుంది, లోపల జ్యూస్ ఫ్రెష్గానే ఉంటుంది. ఇలాంటి కాయలన్నీ ఒక ఫిఫ్టీన్ కాయలు సపరేట్ చేసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న ఒక పదిహేను కాయలను అయితే ఇలా సపరేట్ చేసుకున్నాను. పదిహేను కాయలు జ్యూస్ తీసుకోవాలి, పదిహేను కాయలు ముక్కలు కోసుకోవాలి. ఎప్పుడైనా ఊరగాయ పెట్టుకునేటప్పుడు ఇలాగే పదిహేను కాయలు ముక్కలు కోసుకొని పదిహేను కాయల్ని జ్యూస్ తీసుకోవాలి. మీరు ఎన్ని కాయలు తీసుకున్నా అందులో సగం ముక్కలు కోసుకొని సగం జ్యూస్ తీసుకొని కలుపుకుంటే ఊరగాయ మంచిగా గ్రేవీ రెడీ అయ్యి చాలా బాగుంటుంది జ్యూసీ జ్యూసీగా.
ఇప్పుడు వీటిని ముక్కలు కోసుకొని రసం అయితే తీసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. మీకు యూజ్ అవుతుందనుకుంటే కంటెంట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముక్కలుగా ఇలా రెండు ముక్కలుగా కోసుకోవాలి. ప్రతి నిమ్మకాయని ఇలా రెండు ముక్కలుగా కోసుకొని రసం తీసుకుంటాం కదా, మనం రోజు రసం పిండుకునేటప్పుడు కట్ చేసుకుంటాం కదా, అలాగైతే ఇలా రెండు ముక్కలుగా కోసుకోవాలి. ఫ్రెండ్స్, నిమ్మకాయ ఊరగాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ ఎండాకాలం వచ్చేటప్పటికి ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే ఫిబ్రవరి ఆఖరా అయ్యేసరికి బాగా ఎండలు ముదిరిపోతాయి కదా, అప్పుడు మనం ఎక్కువగా పెరుగన్నము, మజ్జిగన్నము తింటుంటాం కదా. అప్పుడు కొంతమంది అయితే అంబలి కూడా తాగుతారు కదా చాలామంది. అంబలిలోకి అలా నంచుకొని ఉన్న తినడానికి కానీ, కొన్ని టిఫిన్స్లో కూడా పోపు పెట్టుకున్న ఊరగాయ అయితే కొన్ని టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఉప్మాలోకి అలాంటి వాటిల్లోకి పొంగలి, ఉప్మా అలాంటివి చేసుకుంటుంటాం కదా, వాటిల్లోకి నిమ్మకాయ ఊరగాయ వేసుకొని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఉప్మాలోకి, పొంగల్లోకి కొంచెం పుల్లగా తగిలితే వాటి టేస్ట్ అయితే డబుల్ అవుతుంది. నాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక రసం కోసం తీసుకున్న కాయలన్నీ ముక్కలు కట్ చేసేసాను. ఇక ముక్కల కోసం తీసుకున్న కాయల్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగైతే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక కాయని ఎనిమిది ముక్కలు చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క దబ్బని నాలుగు ముక్కలు చేసుకోవాలి. చూడండి, ఇలా నాలుగు ఒక్కొక్క దబ్బని నాలుగు ముక్కలు చేసుకోవాలి. ఒక కాయని హాఫ్కి కట్ చేసి మళ్ళీ ఆ హాఫ్ని ఇంకో రెండు హాఫ్లు కట్ చేసి మళ్ళీ దాన్ని కూడా రెండు ముక్కలుగా చేసుకోవాలి. అప్పుడు మొత్తం ఎనిమిది ముక్కలు అవుతాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటేనే ఊరగాయ బాగుంటుందండి. మన ఇంట్లో పిల్లలు అందరూ తింటారు కదా. ఒక్కొక్కసారి పెరుగన్నంలోకి కొంచెమే సరిపోతుంది. అలాంటప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే వేస్ట్ అయిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా ఊరుతుంది, ఫాస్ట్గా ఊరి తొందరగా తినడానికి వస్తుంది. పైగా వేస్ట్ అయిపోకుండా కావాల్సిన వరకే తీసుకొని రోజు ఒక ముక్క అయితే తినొచ్చు. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్ని కాయల్ని ఒక్కొక్క కాయని ఎనిమిది ముక్కల కింద ఇలా కట్ చేసుకోవాలి. చిన్న కాయలైతే ఆరు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. లేదంటే మీకు మరీ పెద్ద ముక్కలుగానే కావాలి అనుకుంటే ఒక్కొక్క కాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కానీ అది రెడీ అవ్వటానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా ఊరి బాగా ఊరగాయ తొందరగా రెడీ అయితే మనం తింటాం కదా. అలా కాకుండా పెద్ద ముక్కలుగా కట్ చేస్తే మూడు రోజులకి, వారం రోజులకి ఊరే ఊరగాయ పది రోజులు, పదిహేను రోజులు పడుతుంది. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే త్వరగా ఊరిపోతుంది. చెప్పా కదా మామిడికాయ ఊరగాయలాగా ఇది వెంటనే తినడానికి రాదని. చిన్న ముక్కలు కట్ చేసుకుంటే కొంచెం ఫాస్ట్గా ఊరుతుంది. ఇప్పుడు వీటిని రసం తీసుకుందాము.
ఇలా ఫిల్టర్ పెట్టుకొని రసం స్క్వీజ్ చేసుకుంటే గింజలన్నీ సపరేట్ అయిపోతాయి. ఇలా అన్ని దబ్బల్ని రసం అయితే తీసేసుకోవాలి. రసం చేదెక్కకుండా ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకుంటే రసం పాడైపోకుండా ఉంటుంది, త్వరగా చేదు రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అన్నీ ఇలాగే ఫాస్ట్గా జ్యూస్ అయితే తీసేసుకుంటాను. ఇలా అన్ని దబ్బల్ని జ్యూస్ తీసుకుని ముక్కల్లో కలుపుకుంటే మనం మసాలా వేసుకున్నప్పుడు పోపు పెట్టుకునేటప్పుడు మంచిగా జ్యూసీ జ్యూసీగా గ్రేవీ అయితే ఉంటుంది. ఇక ఈ తీసేసిన దబ్బల్ని మనం ఏదో ఒకదానికి యూస్ చేసుకోవచ్చు, క్లీనింగ్ ప్రాసెస్కి వాటికి. ఇక ముక్కలు అయితే ఇలా వచ్చినాయి, రసం అయితే ఇలా వచ్చింది. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఏదైనా గిన్నెతో కానీ లేదంటే పెద్దగా గ్లాస్ ఉంటే గ్లాస్తో కానీ కొలిచి పక్కన పెట్టుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. తర్వాత నేను ఈ గ్లాస్తో దబ్బల్ని కొలుచుకున్నాను, నిమ్మకాయ ముక్కల్ని ఈ గ్లాస్తోనే కొలుచుకున్నాను. నాకైతే మూడు గ్లాసులు వచ్చినాయి. ఒక గ్లాస్కి పావు గ్లాస్ చొప్పున మూడు గ్లాస్కి ముప్పావు గ్లాసు సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. కళ్ళు ఉప్పు అయితే ఇంకా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఊరగాయ కూడా చెడిపోకుండా ఉంటుంది. కళ్ళు ఉప్పు లేకపోతే అంటే కళ్ళు ఉప్పుని మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా చేసుకుని వేసుకోవాలి, లేదంటే సాల్ట్ యూస్ చేసుకోవచ్చు. ఇక అందులోనే ఆ గ్లాసులోనే రసం కూడా పోసేసుకొని ఆ సాల్ట్నంతా నీట్గా తీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, హాఫ్ కాయల్ని రసం తీస్తే కరెక్ట్గా ముప్పావు వంతు జ్యూస్ వచ్చింది. అంటే గ్లాసు ముక్కలకి పావు వంతు జ్యూసే వచ్చింది, ఆ క్వాంటిటీతోనే వచ్చింది. చూస్తున్నారా, ఇలా అన్ జ్యూస్ కూడా ముక్కల్లో వేసేసుకుని ఇలాగైతే బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు ఉప్పు ముక్కలకి పట్టేటట్టు జ్యూస్లో కలిసేటట్టు బాగా మిక్స్ చేస్తే సాల్ట్ కూడా కరుగుతుంది. ఇలా అయితే బాగా మిక్స్ చేసుకొని తర్వాత చూస్తున్నారా జ్యూస్ ఎంత బాగా వచ్చిందో. ఈ జ్యూస్ అంతా మంచిగా మసాలాతో మిక్స్ అయ్యి జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుంది ఊరగాయ. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని అందులో వేసుకుంటున్నాను. మీ దగ్గర వెడల్పు మూతి గల గ్లాస్ సీసా కానీ ఉంటే లేదంటే జాడీ కానీ ఉంటే అందులో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఏదైనా ఒక డబ్బాలో వేసి మూత పెట్టేసి త్రీ డేస్ అయితే పక్కన పెట్టేయాలి. Minimum three day three days ఖచ్చితంగా పెట్టాలి. త్రీ డేస్ తర్వాతే ఏ ప్రాసెస్ అయినా చేసుకోవాలి, పోపు అయినా పెట్టుకోవాలి. త్రీ డేస్ అయితే ఇలా పక్కన పెట్టేసుకోవాలి. బాగా కలిపేసి ఇలా ముక్కలన్నీ జ్యూస్లో మునిగేటట్టు నీట్గా సెట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగన్నమాట. గట్టిగా మూత పెట్టేసి ఎవరు తగలని ప్లేస్లో పక్కన పెట్టేశాను. తర్వాత నాకైతే కొంచెం పని తీరిక లేక ఫైవ్ డేస్ తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. త్రీ డేస్ పైన మనకి ఇష్టమైనప్పుడు తీసి పోపు పెట్టుకోవచ్చు.
మినిమం త్రీ డేస్ అయితే పక్కన పెట్టాలి. మీ ముందే తీసానండి, ఇంతవరకు నేను కూడా చూడలేదు. చూస్తున్నారు కదా, నే మనం ఎలా పెట్టామో అలాగే సెట్గా ఉంది. జ్యూస్ కొంచెం థిక్ అయింది, ఊరుతుంది కదా. ఎక్కువ రోజులు అలాగే ఉంచే కొద్దీ జ్యూస్ ఇంకా మంచిగా థిక్గా అయిపోతుంది. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఆ రసం పిండకపోతే ముక్కలన్నీ డ్రైగా అయినట్టుగా అయిపోతాయి. మనం రసం పిండి పోసాం కాబట్టి ఇలా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంది. ఇందులో మిరప్పొడి కలిపితే థిక్గా అయితే వచ్చేస్తుంది. రసం పిండుకోకపోతే మిరప్పొడి కలిపితే ముక్కలకి పొడి పొడిగా ఉండి ఎండిపోయినట్టుగా ఉంటుంది ఊరగాయ, అంత టేస్టీగా కూడా ఉండదు. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. మేమైతే ఇలాగా కొంచెం అచ్చంగా కూడా ఇలాగా తినడానికి కూడా బాగుంటుంది. ఇది ఇలాగ కూడా తినొచ్చు, పోపు పెట్టుకోకుండా మిరప్పొడి అది కలపకుండా వట్టి ఉప్పు పసుపు వేసింది కూడా ఇలాగే కూడా తినొచ్చు. మజ్జిగన్నంలోకి పప్పుచారులోకి చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారులో అయితే పోపు పెట్టిన దానికంటే ఇలా పోపు పెట్టకుండా ఉండే ఊరగాయ చాలా బాగుంటుంది. పప్పుచారు చేసుకున్నప్పుడు అందులో ఒక ముక్క వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం నేనైతే కొంచెం చిన్న డబ్బాలో తీసి పక్కన పెడుతున్నాను. కొంచెం జ్యూసు కొన్ని ముక్కలు కలిపి ఇలా కొంచెం తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మిరప్పొడి కలిపిందన్నా పాడవుతుందేమో కానీ ఇదైతే ఒక సంవత్సరం కాదు కదా, రెండు మూడు సంవత్సరాలు ఉన్నా కూడా అస్సలు పాడవదు. కొంచెం ఎండలో పెట్టుకుంటే ఇంకా చాలా సేఫ్టీగా అయితే ఉంటుంది ఊరగాయ, చాలా కాలం ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మిగిలిన దాంట్లో మిరప్పొడి కలుపుకొని పోపు అయితే పెట్టేసుకుందాము. దీంట్లో ముందుగా మసాలా కలుపుకోవాలి కదా. ఇది ఆవాలు మెంతులు కలిపిన పౌడరు, సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మేము కొంచెం పచ్చళ్ళు ఎక్కువగా తింటుంటాం కాబట్టి ఇట్లా పౌడర్ చేసి పెట్టుకుంటాను, ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది, రెడీగా ఉంది కాబట్టి దీన్నే కలిపేస్తున్నాను. మనం మామిడికాయ ఊరగాయలోకి వేసుకుంటాం కదా అలాగే అన్నమాట. రెండు స్పూన్ల ఆవాలకి ఒక పావు స్పూన్ మెంతులు తీసుకొని ఇలా పౌడర్ లాగా రెడీ చేసుకొని వేసుకోవాలి. నేను ఇది ఒక రెండు టేబుల్ స్పూన్లంత పౌడర్ అయితే మిక్స్ చేస్తున్నాను. ఊరగాయ కొంచెమే కదా, అందుకని మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవచ్చు. నేను ఒక ముప్పై కాయల ఊరగాయకి అందులో కూడా కొంచెం పక్కన తీసి పెట్టా కదా. ఇక మనం ఉప్పు అది కొలుచుకొని పోసుకున్నాం కదా, ముక్కలు కొలుచుకున్న గ్లాసు, అదే గ్లాస్తో అంతే ముప్పావు గ్లాసు కారం పొడి అయితే తీసుకున్నాను. ఉప్పు ఎంత తీసుకుంటామో కారం పొడి కూడా అంతే తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది ఇది కూడా దీంట్లో మిక్స్ చేసుకోవాలి. కారం పొడి కూడా వేసేసి బాగా కలిపేసుకుందాము.
చూస్తున్నారు కదా, ఈ జ్యూస్ అంతా ఈ మిరప్పొడి కలిసి గట్టిగా అయితే అయిపోయింది కదా. అదే మనము రసం పిండుకోకుండా అన్ని ముక్కలతోటే ఊరగాయ చేసుకుంటే ఈ కొద్దిపాటి తడి కూడా లేకుండా డ్రై లాగా అయిపోతుంది.
నేను రసం తీసి కలిపాను కాబట్టి ఇలా మిరపొడి మసాలాలు కలిపిన తర్వాత కూడా ఇలా జ్యూసీగా అయితే ఉంది ఊరగాయ. మనం వేడివేడి అన్నంలో వేసుకొని తినడానికి ఇలా జ్యూసీగా ఉంటే, మసాలా ఉంటే బాగుంటుంది కదా. అంతా డ్రై డ్రైగా ఉంటే ఏం బాగోదు. అందుకే ఇలా రసం కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇక పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం దబ్ ముక్కలు అవి కొలుచుకున్నాం కదా, రసము ముక్కలు ఉప్పు కారం అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు ముప్పావు గ్లాసు రెండు రెండు సార్లు అయితే తీసుకున్నాను. అంటే one and half glass oil అన్నమాట. ఒక ఒక గ్లాసు ముక్కలకి హాఫ్ గ్లాసు ఆయిల్ పడుతుంది. అంటే మూడు గ్లాసులకి one and half glass oil పట్టింది. ఇక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు. జీలకర్ర కొంచెం వేసుకోవాలి, లేదంటే అదొక ఒగర్లాగా వస్తుంది. ఆవాలు మనం పౌడర్ కూడా వేసాం కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. మినపప్పు కూడా కొంచెం క్వాంటిటీలోనే తీసుకోవాలి, లేదంటే మళ్ళీ ఊరగాయ తిక్కుగా అయిపోతుంది. ఇక మిరపకాయ వేసుకుంటే మంచిగా ఫ్లేవర్ వస్తుంది. అందుకోసం ఇలా అయితే వేసాను. నేను ఊరగాయలో కరివేపాకు వేయనండి, మీకు ఇష్టమైతే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కానీ అది కరివేపాకు ఊరగాయలో అంత మ్యాండేటరీ కాదు. ఇంగువ కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఇంట్లో ప్రస్తుతానికి ఇంగువ లేదు, అందుకని నేనైతే వేయట్లేదు. మీరు ఇంగువ కూడా వేసుకుంటే మంచిగా ఫ్లేవర్ వస్తుంది. ఇక మనం ఒక స్పూను ముక్కల్లో కలిపాం కదా పసుపు, ఇంకొక స్పూను ఇలా పోపులో కలుపుకోవాలి. పోపు దినుసులు వేసిన వెంటనే ఆయిల్ని స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే ఆయిల్ హీట్ ఎక్కువైపోయి పోపు మాడిపోతుంది.
ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే ఇలా ఊరగాయలో కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటే ఊరగాయ త్వరగా పాడైపోతుంది. అందుకే ఆయిల్ పూర్తిగా చల్లబడిన తర్వాత మాత్రమే ఇలా ఊరగాయలో పోపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పోపు అంతా ఇలా నీట్గా వేసేసుకుని మనం వేసిన ఆయిల్ ముక్కలకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూ ఇలా అన్ని కొలతలతో కరెక్ట్గా తీసుకొని ఊరగాయ పెట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే ఊరగాయ వస్తుంది. చూస్తున్నారు కదా, ఊరగాయ కలర్ కానీ ఎంత బాగుందో, ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. బాగా మిక్స్ చేసేస్తే ఆయిల్ పైన తేలాలండి, ఆయిల్ తేలకపోతే మళ్ళీ ఊరగాయ పాడైపోతుంది. మీకు తక్కువైనట్లు అనిపిస్తే మళ్ళీ అయినా ఆయిల్ కాసి బాగా చల్లార్చి పోసుకోవచ్చు. ఇక వేడి వేడి అన్నంలో ఈ ఊరగాయతో టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది.
మీరు కూడా త్వరగా ఈ ఊరగాయని రెడీ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.